Hi friends, good morning, welcome back to my channel Sameena Fashions. ఈరోజు ఏంటంటే రెండు సింపుల్ బ్లౌజెస్ చూపిస్తున్నానండి. రెండు కూడా ఒక కస్టమర్వే. చూడండి, ఇప్పుడే స్టార్ట్ చేశాను వర్క్. మార్నింగ్ మార్నింగ్ ఎయిట్ అట్లా అయింది స్టార్ట్ చేశాను. డిజైన్ తొందరగానే అయిపోతుందండి. ఇది కట్ వర్క్లో సింపుల్ డిజైన్, చాలా తొందరగా అయిపోతుంది. కాకపోతే దీనికి కుందన్స్ స్టిక్ చేయడమే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. చూడండి, ఇప్పుడే స్టార్ట్ అయింది. బ్యాక్ పార్ట్ వచ్చేసి twenty two thousand twenty three thousand లోపే ఉన్నాయండి స్టిచ్చెస్. తొందరగానే అయిపోయింది. తర్వాత వాళ్ళు బూటీ వేయమని చెప్పారనమాట, అందుకనే బూటీ కూడా వేసేసాను అక్కడక్కడ సెలెక్ట్ చేసేసి. డిజైన్లో వచ్చిందండి బూటీ, అంటే దీంట్లో బ్యాక్ నెక్లో రాలేదు. మనం డిజైన్ పర్చేస్ చేస్తాం కదా, అందులో బూటీ ఉండింది, అది సెలెక్ట్ చేసి నేను బ్యాక్ పార్ట్ వేసాను. అలాగే ఫ్రంట్ బ్యాక్ రెండు కలిపి మనకి వన్ అండ్ హాఫ్ అవర్ లోపలే అయిపోయాయండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ స్టార్ట్ చేశాను. హ్యాండ్స్కి కొంచెం ఎల్బో హ్యాండ్ కాబట్టి ఎక్కువ స్టిచెస్ ఉన్నాయి. Thirty three thousand thirty five లోపు ఉన్నాయండి రెండు హ్యాండ్స్ కూడా. కాకపోతే ఈ డిజైన్ మనకి త్రీ అవర్స్లో అయిపోతుంది, చిన్న డిజైన్. తర్వాత చూడండి, ఇంకో శారీ ఇచ్చారు వాళ్ళు. గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసి లెమన్ ఎల్లో శారీ అండి. కాపర్ కలర్ కూడా మనకి బార్డర్లో వచ్చింది, కాపర్ కలర్. కాబట్టి నేను కాపర్ యూస్ చేశాను. కాపర్ అండ్ ఇంకా ఏం యూస్ చేశానంటే దాంట్లో లెమన్ ఎల్లో, కాపర్ వచ్చేసి జరీ యూస్ చేశాను. Lemon yellow plain viscose thread use చేశాను అనమాట. వాళ్ళు గ్రీన్ కలర్ సపరేట్ బ్లౌజ్ తీసుకోమన్నారు. శారీలో బ్లౌజ్ కాదండి ఇది, సపరేట్ మన దగ్గర ఆఫ్ పట్టు ఉంది కదా, అందులోంచి సెలెక్ట్ చేశాను. ఇది చాలా సింపుల్ డిజైన్ వచ్చేసి ఇది కూడా త్రీ అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయింది. అయిన తర్వాత కుందన్స్ పెట్టిన తర్వాత ఈ క్లిప్ తీస్తున్నాను, మీరు చూస్తారు కదా అని. ఇది ఆల్రెడీ ఇంతకుముందు చాలామందికి వేసానండి ఈ డిజైన్, కాకపోతే కలర్స్ వేరియేషన్ ఉంటుంది కదా, అందుకనే మీకు ఈ పిక్ పెట్టాను నేను. బూటీ వచ్చేసి త్రీ లైన్స్ అనమాట. దీనికి ఎల్బో హ్యాండ్ బూటీ కూడా ఇంకా త్రీ లైన్స్ ఇచ్చుకోవచ్చు మనము. ఇది షార్ట్ హ్యాండ్ అనమాట. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తర్వాత రెడ్ బ్లౌజ్ కంప్లీట్ చేసేసానండి. కంప్లీట్ అయిన తర్వాత మొత్తం కుందన్స్ చాలా టైం పట్టింది కుందన్స్ పెట్టడానికి. మనం ఎంత కుందన్స్ పెడితే అంత అట్రాక్టివ్గా ఉంటుంది. కాకపోతే మనము సింపుల్ బ్లౌజ్ కదా, మనం ఎంత అనేది దాన్ని బట్టి మనం కుందన్స్ స్టిక్ చేయాలి. చూడండి, ఫ్లవర్స్లో పెట్టాను. తర్వాత మధ్య మధ్యలో లైన్స్ కొంచెం బోడిగా ఉన్నాయని చెప్పేసి అక్కడొకటి అక్కడొకటి పెట్టాను అనమాట, సింపుల్గా ఉండకుండా. నెక్లో వచ్చేసి చాలా పట్టాయండి, చాలా టైం పట్టింది నాకు ఇవి స్టిక్ చేయడానికి కూడాను.
వన్ డేలో మనము త్రీ వేసుకోవచ్చండి ఇలాంటి బ్లౌజెస్. నేనైతే ఈ టూ సింపుల్ బ్లౌజెస్ చేశాను. ఈ టూ బ్లౌజెస్లో ఏ బ్లౌజ్ బాగా ఉంది అనేది కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము.